వరాహ సంబంధమైనటువంటి అమ్మవారు కనుక ఈమెను వారాహి అంటాం. ఆషాఢశుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు ఈ వారాహి నవరాత్రులు ఆచరించేటువంటి సాంప్రదాయము ఉంది. వీటిని గుప్త నవరాత్రులు అని అంటాం. ఈ వారాహి అమ్మవారు లలితా త్రిపుర సుందరి సైన్యములో ప్రధానమైనటువంటి పాత్రను పోషించేటువంటి శత్రు సంహారిణి అవతారము ఈ వారాహి అమ్మవారు. వరాహ మూర్తికి శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారే ఈ వారాహి దేవి. అయితే శాక్తేయంలో ఈ అమ్మవారి ఆరాధన విశేషంగా చెప్తారనమాట. దశమహావిద్యలను ఆచరించేటువంటి వారు, దశమహావిద్య సాంప్రదాయాన్ని కొనసాగించేటువంటి వారు, శాక్తేయ సాంప్రదాయంలో ఉండేటువంటి వారు విశేషంగా ఈ వారాహి అమ్మవారును ఆరాధన చేస్తూ ఉంటారు. వారాహి ఆరాధన చేయడం వలన కష్టముల నుంచి అతి శీఘ్రంగా వీరు బయటపడడము, శత్రువులపైన విజయాన్ని సాధించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే వారాహి ఆరాధన అన్ని నవరాత్రుల మాదిరిగానే ఈ ఆషాఢశుద్ధ పాడ్యమిని మొదలుకొని నవమి వరకు ఆరాధన చేయడము. చాలా క్షేత్రాల్లో మనకు వారాహి అమ్మవారి సంబంధించినటువంటి ఆలయాలు దర్శనమిస్తూ ఉంటాయి. శ్వేత వారాహి ఆలయాలు మనకు కనబడుతుంటాయి. తిరుపతికి వెళ్ళేటువంటి వారైతే కనుక దగ్గరలో రాయల చెరువు దగ్గరలో ఒక శక్తిపీఠం ఉంది. వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి శక్తిపీఠము. దానిని సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు స్థాపించారు. దాన్ని శక్తిపీఠంగా కొలుస్తారు. అక్కడ అమ్మవారి ఆరాధన విశేషంగా జరుగుతుంది. హైదరాబాద్లో ఎల్బీ నగర్లో కూడా అమ్మ వారాహి అమ్మవారి యొక్క ఆలయము ఉంది. ఇలా అన్ని అమ్మవారి యొక్క ఆరాధన చేసినట్టుగానే ఈ తొమ్మిది రోజుల పాటు ఈ వారాహి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవచ్చు. ఎవరికి వారు ఇంట్లో కూడా నిర్వహించుకోవచ్చు. కలశస్థాపన చేసుకొని వారాహి అమ్మవారి యొక్క పటమును కలశానికి వెనకాతల పెట్టుకొని ఈ ఆరాధన మిగతా అమ్మవారి ఆరాధనలాగా చేసుకోవచ్చమ్మ. వారాహి నవరాత్రులు ఏ కామ్యముతో అయితే ఆచరిస్తారో ఒక కోరిక పెట్టుకోవాలి. ఆ ఒక్క కోరిక నెరవేరడం కోసము ఈ వారాహి నవరాత్రులు తాము స్వయంగా కానీ తమ గోత్రనామాల చేత కానీ ఎక్కడైనా ఈ వారాహి నవరాత్రులు జరుగుతుంటే అక్కడైనా కానీ ఎవరైతే వారాహి నవరాత్రులలో శ్రద్ధాభక్తులతో పాల్గొంటారో వారు ఆ కోరికతో చేస్తారు కనుక ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. అంతటి శక్తి ప్రదాయిని ఈ వారాహి అమ్మవారు, లలితా త్రిపుర సుందరి అమ్మవారి పరివారంలో ఒక అమ్మవారు. ఈ అమ్మవారు విజయాన్ని ఇచ్చేటువంటి.